గోవిందాయ నమః. మాఘపురాణము 3వ అధ్యాయము చదివి వినిపిస్తానండి. దయచేసి మీరు కూడా శ్రవణం చేయండి. సత్సంగం ఎప్పుడూ కూడా చేతులతోటే చేయాలని లేదండి. మన కర్తవ్యము బాధ్యతలు మనం నిర్వర్తిస్తూనే చెవులు భగవంతుడి వైపుకు తిప్పినా సరే పాపం దగ్ధం అయిపోయి విశేషమైన పుణ్యం కలుగుతుంది. కాబట్టి మాఘమాసంలో పరమ పవిత్రమైన మాఘపురాణం చెప్పుకుందాం. 3వ అధ్యాయము గురుపుత్రిక కథ. కైలాసంలో పరమేశ్వరుడు సర్వమంగళాదేవిని చూసి మాఘమాస వ్రతము చేసి చిరకాల సౌభాగ్యాన్ని సొంతం చేసుకొని సర్వపాప విముక్తురాలై భర్తతో విష్ణులోకాన్ని చేరిన బ్రాహ్మణ పుత్రిక కథ చెబుతాను వినమంటూ చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో సౌరాష్ట్ర దేశంలో సుదేవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మహాపండితుడు. అతని దగ్గరకు వచ్చి చాలామంది శిష్యులు వేదశాస్త్రాలు అధ్యయనం చేస్తుండేవారు. ఆయనకు ఒక కుమార్తె ఉంది. ఆమె మహాసౌందర్యవతి, యుక్త వయస్కురాలైంది. సుదేవుడు ఆమెకు పెళ్లి సంబంధాలు వెతుకుతున్నాడు. ఒకనాడు సుమిత్రుడు అనే శిష్యుడిని గురువుగారు ఫలాలు, సమిధలు, దర్భలు తెమ్మని అడవికి పంపారు. అతనితో పాటు గురుపుత్రిక కూడా ప్రయాణమైంది. సుమిత్రుడు ఎంతగా నివారించినా వినకుండా అతని వెంట అడవికి బయలుదేరింది. అడవిలో చాలా దూరం వెళ్ళాక ఒక పెద్ద చెరువు కనిపించింది. దాని చుట్టూ చెట్లు, లతలు పూలతోనూ కాయలతోనూ చాలా మనోహరంగా కనిపిస్తున్నాయి. ఆ పూల మీద నుండి వచ్చే గాలులు సువాసనలతో అలసిపోయిన వారిని సేద తీరుస్తున్నాయి. నీరు కలువలతోనూ తామరలతోనూ నిండి నిర్మలంగా ఉంది. ఆ పూల మీదుగా తిరుగుతూ ఉన్న తుమ్మెదల ఝుంకారంతో ఆ ప్రదేశమంతా నిండిపోయింది. చిలుకలు గోరువంకలు పలికే కమ్మని పాటలు చెవులకింపుగా వినిపిస్తున్నాయి. గురుపుత్రిక ఆ చెరువులోని నీళ్లు తాగి కొన్ని పళ్ళు తిని విశ్రాంతిగా కూర్చుంది. అప్పుడు ఆమె తలలో ఒక వికృతమైన ఆలోచన వచ్చింది. నేను పడుచుదానను, నా పక్కనే అందగాడైన పడుచువాడున్నాడు. ఇది ఏకాంత మనోహర ప్రదేశము. ఇలాంటి చోట నా యవ్వనాన్ని ఎందుకు సార్థకం చేసుకోకూడదు అనుకుంది. వెంటనే సుమిత్రుడి దగ్గరకు చేరి మెల్లగా తన మనసులోని కోరికను తెలియజెప్పింది. అతడు హరిహరి అంటూ రెండు చెవులు మూసుకొని, నీవు మా గురుపుత్రికవు, నాకు సోదరులాంటి దానవు, నీవు ఇలాంటి అసభ్యమైన కోరిక కోరకూడదు, చాలా తప్పు, నీ మనసు మార్చుకొని ఇంటికి పదమన్నాడు. ఆమె తన కోరికను ఆపుకోలేక, నేను సౌందర్యవతిని కానా? నన్ను ఎందుకు తిరస్కరిస్తున్నావు? ఈ ఏకాంత మనోహర ప్రదేశంలో వనవిహారం ఎంత ఆనందాన్ని ఇస్తుందో నీకు తెలీదా? నువ్వు నన్ను కాదంటే ఈ చెరువులోకి దూకి ఆత్మహత్య చేసుకుంటాను. నేను లేకుండా ఒంటరిగా ఇంటికి వెళితే నిన్ను మా తండ్రి గారు శపిస్తారు.
అంతటి అనర్థాన్ని కొని తెచ్చుకోవడము తెలివైన పని కాదురా. నాతో ఆనందంగా విహరించు, కాదనకు అని అతను నిర్బంధించింది. సుమిత్రుడు ఇంకా ఆమె మాట కాదనలేకపోయాడు. అక్కడున్న పూలతోనూ ఆకులతోనూ చిగుళ్లతోనూ పాన్పు అమర్చుకొని వారిద్దరూ ఆనందడోలికల్లో తేలిపోయారు. తనివి తీరా సౌఖ్యాలు అనుభవించిన తరువాత వారిద్దరూ పళ్ళు దర్భలు సమిధలు తీసుకొని ఇంటికి చేరారు. ఆ తర్వాత కొంతకాలానికి గురుపుత్రికకు కాశ్మీర దేశీయుడైన బ్రాహ్మణ యువకునితో సంబంధం కుదిరింది. సుదేవుడి కుమార్తె వివాహము చాలా వైభవంగా జరిపించి ఆమెను అత్తవారింటికి పంపించాడు. ఆమె భర్తతో కొన్నేళ్లే కాపురం చేసింది. ఉన్నట్టుండి ఆమె భర్తకు హఠాత్తుగా ఏదో రోగం పట్టుకుంది. ఎంతోమంది వైద్యులకు చూపించినా ఎన్ని మందులు మింగించినా ఆ రోగం ముదురుతుంది కానీ తగ్గడం లేదు. జీవచ్ఛమలా అయిపోయాడు. చిన్నతనంలోనే ఆమెకు సంసార సౌఖ్యం లేకపోయినందుకు ఆమె తల్లిదండ్రులు చాలా విచారిస్తున్నారు. ఒకనాడు దృఢవ్రతుడనే ఒక మహాయోగి సుదేవుని ఇంటికి వచ్చాడు. సుదేవుని విచారానికి కారణం అడిగాడు. ఆయన కుమార్తె అవస్థను గురించి చెప్పి విచారించాడు. దృఢవ్రతుడు తన దివ్య దృష్టితో చూసి, సుదేవా, నీ కుమార్తె పూర్వజన్మలో ఒక రాజకుమార్తె అయినా వయసు వచ్చినప్పటి నుండి వ్యభిచారిణి అయి పరపురుషులతో ఆనందిస్తుండేది. తన స్వేచ్ఛ విహారానికి అడ్డు వస్తున్నాడని తన భర్తను కూడా రహస్యంగా చంపించింది. చివరికి రోగిష్ఠిదై ఆ బాధలు పడలేక ఆత్మహత్య చేసుకుంది. భర్తను చంపిన దోషం వల్లను ఆత్మహత్యా దోషం వల్లను ఆమెకు ఈ జన్మలో ఈ పరిస్థితి కలిగింది. అంతటి పాపాత్మురాలు శ్రోత్రియ బ్రాహ్మణుడు అయిన నీ ఇంట్లో ఎలా పుట్టిందనుకుంటున్నావా? దానికి ఒక కారణం ఉంది. ఆ పూర్వజన్మలో తన స్నేహితురాలు బలవంతం చేస్తే ఒక మాఘ శుద్ధ సప్తమి నాడు సరస్వతీ నదికి వెళ్ళింది. చెలికత్తెలతో పాటు స్నానం చేసింది. వారు ఇసుకతో గౌరీదేవిని చేసి పూజిస్తుంటే వారి నిర్బంధం మీద 4 పువ్వులు గౌరీదేవి మీద వేసింది. ఆ పూజా ప్రభావం చేత శ్రోత్రియ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. ఈ జన్మలో కూడా పెళ్లి కాక ముందు కన్యగా ఉన్నప్పుడు నీ శిష్యుడైన సుమిత్రునితో కలిసి అడవకు వెళ్ళి అతనిని అనేక విధాల బలవంత పెట్టి అతనితో విహరించింది. మరి పూర్వజన్మలోనూ ఈ జన్మలోనూ చేసిన పాపఫలము అనుభవించక తప్పుతుందా? అందుకే ఆమె సంసారం అలా అయ్యింది. భర్త ప్రాణావశిష్టుడై ఉన్నాడు అని చెప్పగా విని సుదేవుడు తన కూతురి దుష్ట ప్రవర్తనకు సోదర సమానుడైన తన శిష్యునితో రమించినందుకు చాలా బాధపడి ఆ మహాయోగితో ఇలా అన్నాడు. స్వామి, నా కూతురి పాపకర్మలకు పరిహారం లేదా? ఆమె భర్తతో తిరిగి సుఖంగా బ్రతికే యోగం లేదా అని అడిగాడు. అప్పుడు ఆ యోగి, సుదేవా, అన్నీ తెలిసిన పండితుడవు నీవు కూడా ఇలా విచారిస్తే ఎలాగా? ఆ పాపాలకు పరిహారం ఉంది. ఇది పుష్యమాసము కృష్ణపక్షము వచ్చేది మాఘమాసము. ఆ మాసమంతా నీ కుమార్తె చేత మాఘవ్రతము చేయించు. ఉదయాన్నే నదిలో స్నానము, తర్వాత ఇసుకతో గౌరీ ప్రతిమ, దానికి పూజ, వస్త్ర కంబళాదులను దానంగా ఇవ్వడము, మాఘ పురాణ శ్రవణము మొదలైన వాటితో మాఘమాస వ్రతము చేయించు. అంతేకాదు, మాఘ శుద్ధ తదేనాడు ఒక చేటతో పసుపు, కుంకుమ, చీర, రవికెల గుడ్డ, చెవికమ్మలు, పళ్ళు, పూలు మొదలైనవి పెట్టి ఇంకొక చేట దాని మీద బోర్లించి 7 ముత్తైదువులకు వాయనాలు ఇప్పించు. దక్షిణ తాంబూలాలతో వారికి పూజలు జరిపించు. ఈ మాఘమాస వ్రతము యథావిధిగా ఇలా జరిపిస్తే మీ అల్లుడు బ్రతుకుతాడు. నీ కుమార్తె సర్వపాప విముక్తురాలై నూరేళ్లు మాంగళ్య శోభలతో సంతానవతి అయి జీవిస్తుంది అని చెప్పి వెళ్ళాడు. సుమిత్రుడు తన కుమార్తె చేత మాఘమాస వ్రతము చేయించాడు. ఆమె పాపాలు తొలగిపోగా తన భర్తతోనూ సంతానంతోనూ నూరేళ్లు సుఖంగా జీవించి చివరికి శ్రీ లక్ష్మీనారాయణ సాన్నిధ్యాన్ని పొందింది అని పరమశివుడు పార్వతికి చెప్పాడు. ఇదండి సారాంశము. దుష్టమైన చేష్టలు, సౌశీల్యం లేకపోవడము, ఆడవారి ప్రవర్తనైనా మగవారి ప్రవర్తనైనా స్వార్థం కోసము కాముకత్వంతో చేసే పిచ్చి చేష్టలు అటు పుట్టింటి వారికి ఇటు అత్తింటి వారికి, కుటుంబం మొత్తానికి, వంశం మొత్తానికి చేటు తీసుకొస్తాయి. కాబట్టి క్షణికమైన సుఖాల కోసము పవిత్రమైన శీలాన్ని నాశనం చేసుకోకూడదు. అలా ఎవరు చేసినా కూడా భగవంతుడి శాపం తగులుతుంది, పార్వతీదేవి శాపం తగులుతుంది, గుర్తుపెట్టుకోండి. పురాణాల్లో కథలన్నీ కూడా మనకు నీతిని బోధిస్తాయి, మంచిని నేర్పుతాయి. ఈ పద్ధతి ప్రకారం అందరూ చెయ్యాలా అంటే చేయమని నేను చెప్పడం లేదు, కానీ మంచిని అలవర్చుకోవాలి, నీతిని అలవర్చుకోవాలి. ఏ విషయంలోనైనా సరే మనం మంచిని గ్రహించాలి. స్త్రీలదైనా పురుషులదైనా నడవడిక చాలా పవిత్రంగా ఉండాలి. అది మనము తెలుసుకోవాలి సారాంశంగా. లోకా సమస్త సుఖినో భవంతు. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.